మోహన్ ఉన్నట్లున్నాడు.
యా, మోహన్ ఉన్నారు sir.
Mohan,
Sir good evening sir.
good evening Mohan. ఏంటి మొత్తానికి ధర్మారెడ్డి ఎక్కడ?
సార్, ఈ నెల 11వ తేదీ టీటీడీ నుంచి ధర్మారెడ్డి తప్పుకున్నారు సార్. ఏదైతే సీఎం గా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికన్నా ముందు రోజే ఆయన తప్పించుకో అంటే సెలవు మీద వెళ్ళారు సార్. అప్పటి నుండి ధర్మారెడ్డి ఎక్కడున్ననే అంశాన్ని కూడా ఎక్కడా కదిలిన పరిస్థితి. అయితే రేపు ఉదయం టీటీడీ మాజీ ఈవోగా ఉన్నటువంటి అదనపు ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి పదవి విరమణ చేయబోతున్నారు. ఇప్పటి వరకు కూడా ఆయన అటు కేంద్రంలో కానీ ఇక్కడ రాష్ట్రంలో కానీ సరెండర్ అవ్వాలి సార్. ఇంతవరకు సరెండర్ కూడా కాలేదు. ఏదైతే రేపు పదవి విరమణ పొందబోయే అధికారులు ఎవరైనా సరే ముందుగా జీడీపీలో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. కానీ అక్కడ కూడా ఆయన రిపోర్ట్ చేయని పరిస్థితి అయితే తేట తెలంగా తెలుస్తున్న పరిస్థితి. అయితే టీటీడీ మాజీ ఈవోగా పదవి బాధ్యతలు చేసినటువంటి ధర్మారెడ్డి పైన అనేక అవినీతి ఆరోపణలు సార్. గత ఏడాది ఎన్నికలకు 6 నెలల ముందు కూడా దాదాపు 1600 కోట్ల బడ్జెట్ ఒక్కసారిగా రిలీజ్ చేసిన పరిస్థితి అయితే, అంటే ఒక్కసారిగా ఎలక్షన్ కు ముందు కూడా 1600 కోట్లు టీటీడీ బడ్జెట్ ని ఏకకాలంలో రిలీజ్ చేసిన పరిస్థితి. దీంట్లో ప్రధానంగా తిరుపతిలో ఏదైతే గోవిందరావు సత్రాలు ఉన్నాయో దాన్ని డెమాలిష్ చేసి దాన్ని మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసేదానికి 600 కోట్లు ఒకే బడ్జెట్ రిలీజ్ చేసిన పరిస్థితి. మొత్తం కూడా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న పరిస్థితి. మరోపక్క శ్రీవాణి ట్రస్ట్ సార్, ముఖ్యంగా Srivani trust కు వచ్చేటువంటి నిధులు ఆలయాలు నిర్మిస్తామని చెప్పి చెప్పారు సార్.
Yeah
కానీ ఆలయాలు ఎక్కడ నిర్మిస్తున్నారు, ఏ ప్రాంతంలో నిర్మిస్తున్నారు అనే దానిపైన స్పష్టత లేదు. అంటే ఎక్కడైనా ఒక ఊర్లో ఒక ప్రాంతంలో ఆలయం నిర్మిస్తే దానికి సంబంధించిన ఫోటోలో లేకపోతే ఎవిడెన్స్ లో అనేక సార్లు కోర్టు కూడా ప్రశ్నించినప్పటికీ కూడా సరైన ఆధారాలు కూడా చూపించిన పరిస్థితి ఉంటుంది. కాకపోతే అధికారులు ప్రశ్నించినప్పుడంతా కోర్టుకి వెళ్ళి కోర్టు ద్వారా కూడా ఏదో ఒక మబ్బు పెట్టే కార్యక్రమం అయితే చేశారు సార్. ఇలా అనేక అవినీతి ఆరోపణలు టీటీడీ ఈవో మాజీ ఈవో ధర్మారెడ్డి చుట్టూ చుట్టుకున్న పరిస్థితి. దీనిపైన ఇప్పటికీ అనేక మంది తిరుపతికి సంబంధించినటువంటి బీజేపీ నాయకుడైనటువంటి నవీన్ కుమార్ రెడ్డి, భానుప్రకాష్ రెడ్డి, అదేవిధంగా జనసేనకు సంబంధించిన కిరణ్ రాయలు కూడా కంప్లైంట్ చేసి ఈవో పారిపోబోతున్నారు అమెరికాకి, ఆయన పాస్పోర్ట్ సీజ్ చేయాలి, ఆయన పైన రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేయాలి, ఆయన ఎక్కడున్నాడో కూడా వెతికి పెట్టాలి. రేపటితో ఆయన పదవి కాలం పూర్తి అవుతుంది, వేరే పదవి విరమణ కూడా చేయబోతున్నారు. కానీ ఎక్కడున్నాడు అనే సమాచారం ఇంతవరకు ఎవరికి తెలియదు, గోప్యంగా ఉంది సార్. మరోపక్క ధర్మారెడ్డి పైన వచ్చినటువంటి అవినీతి ఆరోపణల పైన ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు పదవి బాధ్యతలు చేపట్టాక తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొదటిగా తిరుమల నుండే ప్రక్షాళన మొదలవుతుంది. ఇక్కడ జరిగిన అవినీతి పైన కూడా special focus పెట్టాలని చెప్పారు సార్.
Okay,
చెప్పిన విధంగానే ఆయన ఏదైతే టీటీడీ ఈవోగా జె శ్యామలరావు నియమించారు, ఆయన వచ్చిన కొద్ది రోజులకే తన పని అతను చేసుకుంటూ పోతున్నాడు. ఇప్పటికే ఏదైతే అన్నదానంలో నాసి రకం బియ్యంతో శ్రీవారి భక్తులకి అన్నప్రసాదం వడ్డించిన అనేక ఆరోపణలు మనం చూసాం. కాకపోతే ఈవోగా శ్యామలరావు పదవి బాధ్యతలు చేపట్టాక అన్నదానం ఈ రోజు కూడా సార్, ఇవాళ కూడా అన్నదానానికి వెళ్ళి ఆయన ప్రతి ఏదైతే అక్కడ తయారు చేసేటువంటి అన్నము, ప్రసాదాలు, సాంబార్ రసం అన్ని కూడా ఒక స్పూన్ తో టేస్ట్ చేసిన అనంతరమే భక్తులకు కూడా ఇస్తున్నారు సార్.
yes, okay,
గత 3 రోజులుగా కూడా ఆయన అన్నదానం రెగ్యులర్ గా వెళ్తున్న పరిస్థితి ఉంది.
అంటే భారీ మార్పులు. మరోపక్క శ్రీవారికి ఇష్టమైన ప్రీతిపాత్రమైన లడ్డు విషయంలో కూడా రాజీ లేకుండా ఇప్పటికే 3 సార్లు రివ్యూ మీటింగ్ పెట్టుకుని ఎక్కడి నుంచి నెయ్యి తీసుకొస్తున్నారు, ఆ నెయ్యి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్, దాని ప్రత్యేకత, అదే విధంగా ఆ లడ్డూలో ఉపయోగించే ఏదైతే పప్పు దినుసులు ఉన్నాయో అవన్నీ కూడా ప్రత్యేకంగా తెప్పించుకొని దాని రుచి చూసి, స్మెల్ చూసి అవన్నీ కూడా మార్పు చేసి లడ్డూకి ప్రధానంగా లడ్డూకి ప్రాధాన్యత ఇవ్వాలి, భక్తులకి ఇచ్చే లడ్డు నాణ్యత మరింత పెంచాలని చెప్పి కూడా కాసేపటి క్రితం జరిగిన ప్రెస్ నోట్ లో కూడా ఆయన స్పష్టత చేసిన పరిస్థితి. ఇవాళ ఏదైతే టీటీడీలో ప్రక్షాళన అంటే శ్రీవారి భక్తులకి ఏదైతే మనం సదుపాయాలు అందిస్తున్నామో దాని ఖరీదు చూసుకోకుండా నాసిరకం కాకుండా నాణ్యత ఇవ్వాలని చెప్పి కూడా ఈవో స్పష్టతగా ఉంది.
Okay.
మరోపక్క 3 రోజుల ముందు కూడా టీటీడీకి సంబంధించినటువంటి ఆర్టింగ్ సెక్షన్ లో కూడా స్టేట్ విజిలెన్స్ అధికారులు కూడా ప్రవేశించారు. ప్రవేశించి గత 5 ఏళ్లలో టీటీడీ ఏదైతే టీటీడీ తరఫున బోర్డులో తీసుకున్నటువంటి డెసిషన్స్ అంటే civil contract works and building నిర్మాణాలు కానివ్వండి, లేకపోతే శ్రీవాణి ట్రస్ట్ సంబంధించినటువంటి కానివ్వండి, అదే విధంగా పప్పు దినుసులు ఏదైతే టన్నుల కొద్ది పప్పు దినుసులు బయట నుంచి తీసుకొస్తారు సార్, అంటే Bombay నుండి కానివ్వండి, బెంగళూరు నుండి కానివ్వండి, అవన్నిట్లో కూడా కమిషన్ అందుబాటులోకి వచ్చి కమిషన్ కక్కుర్తి పడి కూడా నాసిరకం కొనుగోలు చేశారని చెప్పి కూడా ఒక వాదన ఉన్న నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి బిల్లులన్నీ కూడా ఆ స్టేట్ విజిలెన్స్ అధికారులు సీజ్ చేసి దాన్ని కూడా తీసుకొని వెళ్ళిపోతారు.
Yes. Right.
ఈ 3 రోజుల పాటు వాళ్ళు టీటీడీకి సంబంధించిన లెక్కలు అంటే గత 5 ఏళ్లలో జరిగినటువంటి లెక్కలు అన్ని తీసుకొని కూడా సీజ్ చేసి తీసుకెళ్ళిపోయారు.
Right.
దానిపైన కూడా త్వరలోనే ఒక ఎంక్వైరీ వేసేస్తారు. ఆల్రెడీ ఎంక్వైరీ జరుగుతుంది. కానీ ధర్మారెడ్డి ఎక్కడున్నాడు అనేది మాత్రం ఎవరికి తెలియకుండా ఉన్న పరిస్థితి. మరోపక్క మీరు చెప్పినట్టు విశాఖ శారదాపీఠం సార్, గత 5 ఏళ్లలో రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో పేరుకు మాత్రమే వైసీపీ ప్రభుత్వానికి అధ్యక్షులుగా ఏదైతే ఆమె విజయమ్మ మాత్రమే, కానీ మొత్తం ఆ వైసీపీ పార్టీకి అధ్యక్షుడిగా కూడా మొత్తం ఏదైతే విశాఖ శారదాపీఠం సంబంధించినట్టు స్వామీజీ వ్యవహరించారు అనే విషయంలో ఎలాంటి సందేశం ఏదైతే ఎవరికి మంత్రి పదవులు కావాలన్నా, ఎవరికి టీటీడీలో బోర్డు మెంబర్ కావాలన్నా కూడా ముందుగా విశాఖ శారదాపీఠంకి వెళ్ళి అక్కడ ఆయన ఆశీర్వాదం తీసుకున్న వెంటనే తర్వాతనే వీళ్ళకి మంత్రి పదవులు, బోర్డు మెంబర్ పదవులు, అనేక రకాల పదవులు కూడా వచ్చిందని చెప్పి ఆరోపణలు సార్.
అంటే శారదాపీఠం ఆయన ముద్దు పెడితే కానీ పదవులు రావాయింది.
అలాంటి స్వామీజీకి కొండపైన విశాఖ
శారదాపీఠం ఆయన ముద్దు పెడితే కానీ పదవులు రావాయింది.
అవును సార్, అవును సార్, ఆ విశాఖ శారదాపీఠ అవును సార్, అవును సార్. అలాంటి శారదా పీఠం సంబంధించినటువంటి స్వామీజీకి 2005లో ఒక స్థలం కేటాయించారు సార్. దాదాపు 5,000 చదరపు అడుగుల స్థలం కేటాయిస్తే అక్కడ ఆయన ఒక
చాలే ఇంకా మోహన్, చాలే, ఆయన గురించి మనం ఏడ చెబుదాం ఇప్పుడు, మంచివాడి గురించి చెబుదాం.